నమస్తే, నేను Bose Kommuri. Rapaka Varaprasad గారు ఇప్పటికైనా అర్థమైందో లేదో ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఎందుకనంటే Rapaka Varaprasad గారు చేసినటువంటి బ్లండర్ మిస్టేక్, చారిత్రాత్మకమైనటువంటి తప్పు నాకు తెలిసి ఏ రాజకీయ నాయకుడు కూడా చేయకూడదు, చేసి ఉండకూడదు. బట్ చేసేటువంటి అవకాశం కూడా ఇంకే రాజకీయ నాయకుడు రాదేమో. Rapaka వరప్రసాద్కి వచ్చినటువంటి ఛాన్స్, గారికి వచ్చినటువంటి ఛాన్స్ అసలు ఏ రాజకీయ నాయకుడికి వచ్చేది కాదు. అంటే ఒక రకంగా చెప్పాలంటే janasena party ఆవిర్భావం అంటే janasena party ఉన్నంత కాలం Rapaka Varaprasad గారి పేరు అట్లాగా లిఖించబడుతుంది ఆ జనసేన గ్రంథంలో. ఎందుకంటే ఆయనే first M L A, Janasena party first M L A ఆయనే. కానీ అంత పెద్ద హోదాని ఆయన వదులుకొని తప్పు పని చేశాడు, రాంగ్ డెసిషన్ తీసుకున్నాడు, తీసేసాడు. Pawan Kalyan గారు నిన్న ఉచ్చరించారు, ఆయన పేరు ఉచ్చరించలేదు కానీ రాజోల్ నియోజకవర్గం మొట్టమొదటిగా నాకు సీట్ ఇచ్చింది, ఆ ఎమ్మెల్యే వెళ్ళిపోయాడు. కానీ ఆ గెలుపుని మాత్రం జనసేన పార్టీని ఇంత పెద్ద ముమ్మరలో కూడా రాజోలు మమ్మల్ని గెలిపించుకుందనేటువంటి కృతజ్ఞత అయితే ఖచ్చితంగా నాకు ఉంది అనేటువంటి కోణంలో Pawan Kalyan గారు ప్రస్తావించడంతో మళ్ళీ ఒకసారిగా అందరూ Rapaka Varaprasad గారిని గుర్తు చేసుకున్నారు. వాస్తవంగా అయితే ఇప్పుడు మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్ లో ఎంతమంది ఎమ్మెల్యేలు ఓడిపోయారు, ఆ ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలు ఎవరు, వాళ్ళు ఎక్కడున్నారు ఎవరికి తెలియదు కదా అసలు. వాస్తవంగా అయితే అసలు ఇప్పుడు ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు కూడా ఆ పార్టీ అవ్వచ్చు, ఈ పార్టీ అవ్వచ్చు, కొంతమంది తప్పితే మిగతా వాళ్ళు ఎవరనేది ఎవరికి తెలియదు, రాష్ట్రంలో ఎవరికి తెలియదు. కానీ Rapaka Varaprasad ఈ రోజు ఆ ప్రధానమంత్రి మోదీ గారు ఆ దేశం మొత్తం ఎట్లా తెలుసో, ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు గారు, జగన్ గారు, కొంతమంది మంత్రులు, Pawan Kalyan గారు, లేకపోతే కొంతమంది ఎలాగైతే తెలుసో అట్లాగే ఒక ఎమ్మెల్యే అయ్యిండి కూడా ఆ Rapaka Varaprasad గారు అంటే అంత ఫేమస్ అయిపోయారు, అది janasena party వల్ల. కానీ ఆయన పోగొట్టుకున్నాడు. కానీ Pawan Kalyan గారు నిన్న ప్రస్తావన, ఆయన పేరు ప్రస్తావించలేదు, కానీ నన్ను గెలిపించారు, janasena party మొట్ట మొట్టమొదటిగా గెలిపించారు, ఇది నాకు ప్రత్యేకమైనటువంటి నియోజకవర్గం అనేటువంటి విధంగా ఆయన ప్రస్తావించడంతో ఇదంతా కూడా ఇప్పుడు చర్చకు వచ్చింది సోషల్ మీడియా వేదిక. మరేమైతే చూద్దాం.